5 దశాబ్దాలుగా అగ్రగామి పత్రికగా ఈనాడును నిలబెట్టిన పాఠక దేవుళ్లకు, చందాదారులకు, ఏజెంట్లకు, ప్రకటనకర్తలకు స్వర్ణోత్సవ శుభవేళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 50 ఏళ్ల యంగ్ ఈనాడులో నేను ఒక పాత్ర పోషించటం, సంస్థలో బాధ్యతాయుతంగా ఎప్పటికప్పుడు వ్యవహరించటం గర్వకారణంగా భావిస్తున్నాను. ఈనాడులో చేరగానే సంస్థ క్రమశిక్షణ, చైర్మన్ గారి క్రమశిక్షణ పుణికి పుచ్చుకోవటం వల్లనే ఇది సాధ్యమైందని అనుకుంటున్నాను. సంస్థలోని సహచరులందరిది, మా అందరిది ఒకే క్రమశిక్షణ. That is what has stood us in good stead today in continuing this journey. చదువు పూర్తవగానే ఉన్న 2-3 ఆప్షన్లలో నేను ఎంచుకున్నది ఈనాడులో పనిచేయటమే. చైర్మన్ గారి మొదటి ప్రాధాన్యం ఈనాడు. అదే ఇష్టత, అదే బాధ్యత ఈనాడు పట్ల మా అందరికీ ఉన్నాయి. పాఠకుడికి ఎప్పుడు ఎలాంటి వార్తలు ఆసక్తికరంగా ఉంటాయి, వాళ్ళ అవసరాలేంటి, ప్రజల అవసరాలేంటి, వాళ్ళ ఇబ్బందులు ఏమిటి, వాటిని ఎప్పటికప్పుడు పత్రిక ద్వారా పాలకుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళ మనసుల్లో మీడియా సంస్థ స్థానం సుస్థిరమవుతుంది అనేది మేమందరం అసిధార వ్రతంగా పాటించే ఒక నిబద్ధత. టెక్నాలజీ అనేది ఎప్పటికప్పుడు 10-15 ఏళ్ళకు ఒకసారి మారుతూనే ఉంటుంది. కానీ పాఠకుల, ప్రజల అవసరాలకు, ఆకాంక్షలకు తగినట్టు మనల్ని మనం మార్చుకుంటే మన స్థానం వాళ్ళ మనసుల్లో ఎప్పుడూ సుస్థిరమే. 50 ఏళ్లుగా ఈనాడు కొనసాగిస్తున్నది ఇకపైన ఇదే కొనసాగిస్తామని మా అందరి బృందం అందరి తరపున వినమ్రంగా చెప్పగలను. స్థానికతకు పెద్దపీట వేయటం అనేది ఈనాడుతోనే మొదలైంది. ఆ స్థానికతను ఇంకా లోతుకు తీసుకువెళ్ళి కాలనీ వార్తలు, కమ్యూనిటీ వార్తలు ఇవ్వడం వల్ల పాఠకులకు మరింత దగ్గర అవుతాం. పాఠకులకు ఏది ఆసక్తికరం, దాన్ని ఎంత నిష్పత్తిలో ఇవ్వాలి అనే ప్రశ్న రోజూ వేసుకుని ఆ మేరకు పత్రికలో ప్రాధాన్యత ఇచ్చే పని ఇకపైన కొనసాగుతుందని, భవిష్యత్తులో పాఠకులు మమ్మల్ని ఇలాగే అభిమానిస్తూ ఆదరణ కొనసాగించాలని ఈనాడు బృందం తరపున సవినయంగా కోరుకుంటున్నాను.